సమయం ఇస్తా ఉన్నాడు. బీసీల కోసమే ప్రతిరోజు కూడా పొద్దున లేచి నుంచి రాత్రి వరకు బీసీల కోసం ముందుకెళ్తా ఉన్నాడు. మరి అటువంటి వ్యక్తి పైన ఇవాళ అనేక మంది వచ్చి ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇష్టం వచ్చింది ఏది పడితే అది తీన్మార్ మల్లన్న పైన మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ తీన్మార్ మల్లన్న అనేటటువంటి వ్యక్తి వెనక ఆయన ఒకటే వ్యక్తి కాదు, ఆయన ఒక్కడు కాదు, ఆయన వెనుక అనేక మంది ఉన్నాం. ఒక బీసీ సోదరులందరూ కూడా ఇవాళ తీన్మార్ మల్లన్నకు అండగా ఉన్నారు, మద్దతు ఇస్తా ఉన్నారు. గౌడన్నలు, యాదవులు, ముదిరాజులు, కొమ్మరి, కమ్మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు బీసీకి సంబంధించినటువంటి సోదరులంతా కూడా ఇవాళ మల్లన్న వెనుక ఉన్నారు. అదే విధంగా అదే విధంగా నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఈ వీడియో చూస్తున్నటువంటి బీసీ ప్రజలందరికీ కూడా, బీసీ సోదరులందరికీ కూడా దయచేసి మీరంతా కూడా మేల్కోండి. ఇప్పటికైనా మనం మేల్కోకపోతే మనకు అన్యాయం జరిగిపోతా ఉంది. మన నోటికాడి బుక్కని అగ్ర నాయకులంతా కూడా, అగ్ర నాయకుల పిల్లలంతా కూడా లాక్కొని తింటా ఉన్నారు. ఇవాళ మన బిడ్డలందరికీ కూడా అన్యాయం జరుగుతూ ఉంది. మన బిడ్డలంతా కూడా దారుణమైనటువంటి రీతిలో బారిన పడతా ఉన్నారు, మోసపోతా ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఇవాళ న్యాయం జరగాలంటే, వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావాలంటే, వాళ్ళందరూ కూడా రాజకీయాలు చేయాలంటే, వాళ్ళంతా కూడా స్వేచ్ఛగా బతకాలంటే బీసీలదే రాజ్యం అధికారంలోకి రావాలి.